Welcome to Kakatiya.
Fire Academy.
Subscribe my channel. Firemen సంబంధించి డ్రైవర్ కమ్ పంప్ ఆపరేటర్ ఫైర్మెన్ పోస్టులు మన India Atomic Research Center Mysore నుంచి పడ్డాయి job notification.
సంబంధించిన Government of Advertisement.
The last receipt application is 15/10/2021 ఉంది.
of
Applications are invite from the eligible for following post BARC Mysore నుంచి పడ్డాయి.
candidate in Mysore.
The DR అంటే driver cum pump post.
operator
అది driver operator cum fire 16 పోస్టులు పడ్డాయి.
pump
జనరల్లో 6 OBC 5 post, SC 3 post, S 1 post, EW post ఉంది.
ఉన్నాయి. 3 1
ఇది pay scale
level.
Salary basic వచ్చేసి 1700 ప్లస్ అలవెన్స్ అదొక 10,000 వరకు వస్తుంది.
21 10,000 అంటే 5 ఫైర్
టోటల్లీ 31, 30, 35 ఎబో ఉంటుంది, 30 ఎబో ఉంటుంది. ఎడ్యుకేషన్స్ అండ్ అదర్ ఉన్నాయి చూడండి.
ఫిష్ ఎడ్యుకేషన్.
HSC అంటే Inter 10+2 science with maths or equivalent 50% అంటే ఓన్లీ తీసుకుంటారు.
level. maths minimum సైన్స్ వాళ్ళు candidate ఉండాలి.
MP 50% Valid heavy license
vehicle with year and fighting fire
minimum driving experience. Certificate course fire equipments as such extinguishers extra the state fire station centers.
fire
So physical standards, Physical standards 85, weight chest 81, 86
చూడండి. 8 1 and
height 6 by 6 and age limit to 27 age ఉంది.
18
EWS వస్తుంది, OBC 32 SC ST వాళ్ళకి 5 years extend.
30 వస్తుంది. 5 years ఉంది కదా.
So selection methods 2 stages ఉంది. ఒకటి 100 meter run 25 seconds, the 4 lanes house 15 meters 3 minutes Climbing ఉంటుంది 2 and carrying the approximately own weight firemen with over 15 meters అంటే మన
and lake పెట్టాలి. metres 1 3 meters ఏజ్ అదే 20
ముందు 3 మీటర్స్ వెళ్ళాలి. పుషప్స్ అది 20 సో అట్లా ఉంది.
కొట్టాలి.
సో సేమ్ అన్నిటికీ దీంట్లోనే 1.6 రన్నింగ్ ఉంటుంది, పైపు ఉంటుంది.
ఫిజికల్ సేమ్ ఉంటుంది. క్లైంబ్ సబా ఉంటుంది.
ఆఫీసర్ పోస్ట్ సబ్ ఆఫీసర్లో 4.
ఉన్నాయి.
సో ఇది basic 6 pay and 35,400 maybe 50 to వరకు ఉంటుంది.
and 100 60 60
దీంట్లో 165 centimeter same to same దానిలోనే ఉంది.
వచ్చి ఉంది. అలాగానే ఉంది.
50 kgs 80 ఉంది.
ఇట్లా 2
సో ఎక్స్పీరియన్స్ ఉండాలి. Leading firemen, sir firemen, driver, operator and civil industrial fire service Station is essential అంటే చేసి ఉండాలి సబ్ ఆఫీసర్లో.
and 50 and స్టేషన్
సో ఎక్స్పీరియన్స్ 12 ఇయర్స్ అడిగారు.
ఎక్స్పీరియన్స్ 40
సో ఏజ్ అబోవ్ ఉంది, 5 plus 5 years experience So total 40 ఉంటుంది.
5 ఉంది. 5 to metre రిటన్ ప్రిలిమినరీ
So same to same ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టెస్ట్ ఉంటుంది, మార్క్స్ ఉంటుంది.
Maths 20, 3 marks
20, science awareness 10 వెళ్ళి అబ్టెండ్ అది మామూలుగా నెగిటివ్ ఇన్పుట్ మార్క్స్ ఉంటాయి. సో సేమ్ అలా ఉంటుంది.
to same కొంచెం జాబ్ వస్తుంది.
మీరు ట్రై చేస్తే ఇది ఈజీగా ఫైర్ ఉంది. So don't miss the chance.
So
ఖచ్చితంగా ట్రై చేయండి, జాబ్ కన్ఫర్మ్. ఇది job notification.
offline
So offline job notification fire safety పడవి ఇది అనుకుంటారు.
కాబట్టి job సో మనకి క్యాండిడేట్స్
ఇప్పుడు ఇంటర్ ఉన్నారు కదా, inter candidates inter plus fire certificate driving licence ఉంటే మనకు జాబ్ ఉంటుంది.
plus కన్ఫర్మ్ ఓన్లీ
ఇది ఆఫ్లైన్ నోటిఫికేషన్. ఇది నోటిఫికేషన్ మీరు చేసుకోవచ్చు ఆఫ్లైన్లో.
ఆఫ్లైన్ ఓకే ఈజీ
ప్రాసెస్ ఈజీ మెథడ్ ఉంటుంది. మనం డైరెక్ట్ నోటిఫికేషన్ సంబంధించిన అన్ని డైరెక్ట్ పంపించాల్సి ఉంది అంతే.
మనం చేయాల్సి
సో ఏజ్ సంబంధించి సో ఆల్ ఇన్ వన్ అవన్నీ దానికి సంబంధించి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అలా 6 10 and technical certifications ఇట్లా మిగతావన్నీ దీంట్లో ఫిల్ చేయాలి.
ఇన్స్ట్రక్షన్ సో ఇక్కడ ఉన్న లిమిట్ 5 training technical అలా ఫిల్ బా
Atomic research centre ఇది. సో మైసూర్లో 100% జాబ్ ఉంటుంది.
Count
Notification
recruit R GO
recruit.barc.gov.in website
WW
www.recut.barc.gov.
.in.
So ఇది వెబ్సైట్లోకి వెళ్ళి మనం వివరాలు అన్ని సో దాంట్లో నోటిఫికేషన్ ఉంది, మీరు దాంట్లో డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.
అప్పుడు చూడొచ్చు కూడా చేసుకోవచ్చు.
గైస్ కంపల్సరీ అప్లై చేసుకో.
ఫైర్ కంపల్సరీ మనకి పడవని
పోస్టులు ఇలా మీరు ఎక్కువ జాబ్ నోటిఫికేషన్ అంటారు కానీ పడతాయి.
అండ్
నోటిఫికేషన్ చాలా తక్కువ ఉంటాయి.
పోస్ట్ జాబ్ ఉంటుంది.
తక్కువ ఉన్నా కానీ డెఫినెట్లీ ఉంటుంది. అడ్వాన్స్డ్ మనకి ఉంటుంది కదా, 2 టైమ్స్ ఉంటాయి.
అంటే టెస్ట్ టెస్ట్
Fire emergency, special service and round the clock to maintenance and fire fighting equipment, fire communication ఇట్లా అన్ని సంబంధించి.
fish state ఉంటాయి.
So how to apply application online
ఇది application process ఉంది కదా,
ప్రాసెస్ ఇచ్చారు. సో ఆ ప్రాసెస్ మనం చేసుకోవాలి.
ప్రకారం కాపీ
సర్టిఫికేషన్స్ సండే సర్టిఫికేషన్ చేయాలి. సో అలా ఇచ్చారు.
మొత్తం
So SSC and 10+2 and certificates fire fighting state course, safety certificate, vehicle driving licence, experience certificate, candidates authority of దీనికి సంబంధించింది చేయాలి.
Above heavy C issue సో పెట్టాలి.
అవన్నీ సర్టిఫికేట్స్ పెట్టి పంపించాలి. Closing the date of application ఉంది. చాలా డేట్ టైం చాలా ఇచ్చారు. సో మనకి ఎకనామిక్లో కూడా ఇచ్చారు.
కొంచెం గురించి
సో లాస్ట్ డేట్ అప్లికేషన్స్ ఉన్నాయి కదా, ఇచ్చారు 15/10/2021 September, October, maybe October ఇచ్చారు.
సో
అక్టోబర్ 15 వరకు ఇచ్చారు. అక్టోబర్ చూడండి, ఇక్కడ మన అడ్రస్ ఇచ్చారు. ఆ అడ్రస్కి మనం సెండ్ చేయాలి. ఏమైనా మనకు సంబంధించి ఏమైనా జాబ్ సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమంటే ఆ రిక్రూట్మెంట్ సంబంధించి ఒక మెయిల్ ఐడి ఇచ్చారు. ఆ మెయిల్ ఐడికి మనం సెండ్ చేయాలి, అంతే. సో నెక్స్ట్ పేజ్లో నోటిఫికేషన్ సంబంధించిన అది పంపిస్తాను చూడండి. నోటిఫికేషన్ సంబంధించిన పేపర్ ఉంది, advertisement paper. So application process సంబంధించి ఉంది. సో అప్లికేషన్ ఫర్ the post అనేట్లు ఉంది కదా, సో ఇదన్నమాట BRC Mysore. ఇది చూసారు కదా, అట్లా అలా సంబంధించి మొత్తం ఫిల్ చేయాలి. సో అప్లికేషన్ సంబంధించిన పేజ్. సో సేమ్ చూడండి, ఫ్రీగా కొంచెం కేర్ఫుల్గా పంపించండి.
చూసి చేసి డెఫినెట్
సో డెఫినెట్లీ ఖచ్చితంగా మనకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది.
సో అసలు
మర్చిపోకండి. సరే,
thank you, thank you.
Please fire safety channel subscribe చేసుకోండి.
ఎందుకంటే జాబ్
మన ఫైర్ సేఫ్టీ నేను ఇలా చాలా నోటిఫికేషన్స్ పెడతాను. సో మన పర్సన్స్ కూడా జాబ్ Out jobs.
లో వచ్చాయి. So.
Subscribe.